అందరు కూడా పైకి రావాలి. ఆ చైర్లు తెప్పి సైరెడ్డి ఎందుకు అయిపోతే అయిపోతే అవుతుంది. ప్రెస్ వాళ్ళు ఎంత మంచి కూర్చుని చూడొచ్చు.
పైగా ఏం మాట్లాడుతున్నారు? ఏం అడిగిండు కేసీఆర్ మొన్న వచ్చి సూర్యాపేటకు వచ్చిండు. దేనికి వచ్చిండు? అప్పటికి నెల పదిహేను రోజులు అవుతుంది. మొట్టమొదటి హుజూర్నగర్ ప్రాంతంలోనే మొదలైంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మొట్టమొదటి వ్యవసాయం ప్రారంభమయ్యేది హుజూర్నగర్ నియోజకవర్గంలో. మొదటగా నాట్లు పెట్టేది హుజూర్నగర్లోనే. ఎప్పుడో నెల పదిహేను రోజుల క్రితమే ఇక్కడ రైతులు మా పొలాలు గొర్రెలకు అమ్ముకుంటున్నాం, మా పొలాలు పశువుల మేత అమ్ముకోవాల్సి వస్తుంది, ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు పెట్టుబడి పెట్టిన పొలం ఎండిపోతే మా బ్రతుకు ఆగమైతుంది అని చెప్పి మొట్టమొదటిగా మొరబెట్టుకుంది హుజూర్ నగర్ ప్రజలే. వాస్తవానికి రైతులంతా బాధపడే పని లేదు. ఆ రైతులు బతికించే అవకాశం ఉంది. గతంలో కూడా ఈ పరిస్థితి వచ్చింది. రెండు వేల పదిహేను పదహారులో మన ప్రభుత్వం అధికారంలో రాగానే మొదటి సంవత్సరం ఇటువంటి పరిస్థితి వచ్చింది. నా దగ్గరకు వచ్చిండ్రు రైతులందరూ కూడా, సార్ ఇంకొక తడి నీళ్ళు ఇస్తే, రెండు తడుల నీళ్ళు ఇస్తే వేలాది ఎకరాలు బతికిపోతారు, మేము పెట్టే పెట్టుబడి బయట పడుతుంది, ఒక్కసారి అవకాశం ఉంటే ప్రయత్నం చేయండి అని చెప్పి. కోదాడ వాళ్ళు వచ్చారు, మిర్యాలగూడ వాళ్ళు వచ్చారు, సాగర్ వాళ్ళు వచ్చారు. నేను అధికారులతో మాట్లాడినా, ఇట్లా పరిస్థితి ఉంది, ఒక్క తడిస్తే బతికిపోతుంది, ఏదైనా రైతాంగాన్ని కాపాడుకుని ఉపాయం చేయాలో చెప్పండి అంటే, లేదు సార్ నీళ్ళు వీలు కాదు, మంచినీళ్ళు మాత్రమే ఇయ్యాలి, అందులో నుంచి నీళ్ళు తీయడానికి లేదు అన్నారు. చక్కగా సార్ దగ్గరికి పోయి చెప్పారు కేసీఆర్ గారి దగ్గరికి, అన్న పరిస్థితి ఇది, ఒక్క తడి రెండు తడులు నీళ్ళు ఇస్తే సాగర్ నుంచి మొదలుపెట్టి కోదాడ వరకు లక్షల ఎకరాలలో పొలాలు బతికిపోయే అవకాశం ఉంది. అక్కడ ఉన్న నీళ్లతో పెట్టుకున్న రైతులు ఆశతోని పొట్టకొచ్చింది, ఈంతుంది, ఈ దశలో రెండు తగిలిస్తే చాలు రైతులు బయటపడతారు అని చెప్పి ఒకటే మాట చెప్పింది, నీ ఎవరితోనే మాట గప్చిప్పున నీ పని నువ్వు చెయ్యి, మనం అధికారంలో ఉన్నాం, నిబంధనలు అడ్డం వస్తాయి మనకు తెలుసు. కేఆర్ఎంబి గిఆర్ఎంబి జాంతనై వాడెవడో మన గురించి నువ్వు చూడనే చూడకు, వాడిని పట్టించుకో. రైతు పొలం ఎట్లా తడవాలో గదొక్కటే నీకు గుర్తుండాలి, ఆ పద్ధతిలో పనిచేసుకోపోమని చెప్పిండు. పైన అధికారులకు ఆదేశాలు ఇచ్చిండు. బ్రహ్మాండంగా రైతులందరినీ పిలిచినా ఏ పద్ధతిలో నీళ్లు తీసుకోవాలని చెప్పినా, అధికారులకు మూసుకొని నోరు మూసుకొని పడడం అని చెప్పినా గేట్లు ఎత్తుకున్నారు, బ్రహ్మాండంగా పంటలు పండించుకున్నారు. అది నాగార్జున సాగర్ కావచ్చు, మిర్యాలగూడ కావచ్చు, హుజూర్ నగర్ కావచ్చు, కోదాడ కావచ్చు. అవల్ల ఈ ప్రభుత్వమే ఉన్నారు ఎమ్మెల్యేలుగా, ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఆయన వీళ్ళ సోయి లేకుండా, వీళ్ళ సంబంధం లేకుండా నీళ్ళు ఇచ్చి కాపాడినారు. నిరుడు కూడా ఆ పరిస్థితి వచ్చింది మొన్న. తాగునీటి సమస్య నాకు అర్థం కావట్లేదు, ఆయనే చెప్తాడు బహిరంగంగా. మరి అర్థం కానివాడు ఎందుకు తీసుకున్నావు? చేతగానోడు ఎందుకు చేసుకోవాలి? చేతనైనోడే కదా దున్నాల భూమి కావాలి నాకు అని అడగాల్సింది. పైగా ఏం మాట్లాడుతున్నారు? ఏం అడిగిండు కేసీఆర్ మొన్న వచ్చి సూర్యాపేటకు వచ్చిండు. దేనికి వచ్చిండు? అప్పటికి నెల పదిహేను రోజులు అవుతుంది. మొట్టమొదటి హుజూర్ నగర్ ప్రాంతంలోనే మొదలైంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మొట్టమొదటి వ్యవసాయం ప్రారంభమయ్యేది హుజూర్ నగర్ నియోజకవర్గంలో, మొదటగా నాట్లు పెట్టేది హుజూర్ నగర్లోనే. ఎప్పుడో నెల పదిహేను రోజుల క్రితమే ఇక్కడ రైతులు మా పొలాలు గొర్రెలకు అమ్ముకుంటున్నాం, మా పొలాలు పశువుల మేతకు అమ్ముకోవాల్సి వస్తుంది, ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు పెట్టుబడి పెట్టిన పొలం ఎండిపోతే మా బ్రతుకు ఆగమవుతుంది అని చెప్పి మొట్టమొదటిగా మొరబెట్టుకుంది హుజూర్ నగర్ ప్రజలే. భాగంగా మరి హుజూర్ నగర్ నియోజకవర్గంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. దీనికి ప్రజలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై వాళ్ళ ఉత్సాహాన్ని స్పష్టంగా తెలియజేసిండ్రు. గత శాసనసభ ఎన్నికల్లో వచ్చిన కంటే బ్రహ్మాండమైన మెజారిటీని ఈసారి ఇస్తామని, కాంగ్రెస్ కంటే మెజారిటీ సాధిస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతగానితనం మాకు అర్థమైంది. ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండి కూడా మాకు నీళ్ళు ఇవ్వలేక మా వేలాది ఎకరాల పొలాలను ఎండబెట్టిండు. మా కండ్ల ముందే ఖమ్మం వైపు నీళ్లు పోతుంటే మేము కళ్ళలో నీళ్లు తీసుకొని చూసినాం తప్ప ఒక రైతును కూడా కాలువ కట్ట మీదకి ఎక్కనివ్వకుండా చేసిండు. ఇవాళ మంచినీళ్ళు చక్కగా ఇవ్వలేకపోతున్నాడు, కరెంట్ ఇవ్వలేకపోయిండు. గత పది సంవత్సరాల్లో మాకు వచ్చిన అన్ని అవకాశాలని పోగొట్టినడు. దీనికి ఉత్తమ్ కుమారే బాధ్యుడు అనే విషయాన్ని మొత్తం నియోజకవర్గంలో రైతాంగం అందరూ, ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. తప్పకుండా కేసీఆర్ వైపే చూస్తున్నారు.
ఈ ప్రభుత్వం మెడలు వంచాలంటే తప్పకుండా బీఆర్ఎస్ని గెలిపించుకోవాలి. మరి నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థిగా కూడా కృష్ణారెడ్డి గారిని గెలిపించడం ద్వారా ఈ ప్రభుత్వం చేసిన తప్పుల్ని బయట చెప్పడానికి, వాళ్ళకి ఎత్తి చూపించడానికి మాకు ఇది మంచి అవకాశం అని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు అనే విషయాన్ని మా కార్యకర్తలు అందరూ కూడా చెప్తున్నారు. మా కార్యకర్తల్లో ఉత్సాహం చూస్తుంటే తప్పకుండా హుజూర్నగర్ శాసనసభ నియోజకవర్గ పరిధిలో కూడా మంచి మెజారిటీ మాకు వస్తుంది. నల్గొండ పార్లమెంట్లో మా అభ్యర్థి కృష్ణారెడ్డి గారు గెలవడం ఖాయమనే విషయం మాకు ఇవాళ స్పష్టంగా మా కార్యకర్తల ఉత్సాహం చూస్తే అర్థమవుతా ఉంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసం, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ద్రోహం ఇవాళ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. కేవలం కేసీఆర్ గారిని తిట్టుకుంటూ, కేసులను మాట్లాడుకుంటూ, అసలు విషయాలు పక్కదారి పట్టించి, కరువు పరిస్థితిని పక్కదారి పట్టించి, రైతుల వైపు చూడకుండా ఎట్లా తప్పించుకొని తిరుగుతున్నారో మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. తప్పకుండా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం ఖాయం. బీజేపీ అనేది ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించిన పార్టీ కాదు. బీజేపీకి నలుగురు ఎంపీలున్నా, కేంద్ర మంత్రి ఉన్నా ఐదు రూపాయలు తీసుకొచ్చింది లేదు, ఈ రాష్ట్రానికి ఒక ప్రాజెక్టు తెచ్చింది లేదు. కేవలం ఓట్లు వేయించుకొని బయటపడడం తప్ప బీజేపీ చేసేదేమీ లేదు అనే విషయం కూడా ఇక్కడ ప్రజలందరికీ కూడా అర్థమైంది. బీజేపీకి ఇక్కడ ఏమాత్రం పునాదులు లేవు, డిపాజిట్ ఇచ్చే పరిస్థితి కూడా లేదు. తప్పకుండా కాంగ్రెస్ కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందనే విషయాన్ని నల్లగొండ జిల్లా ప్రజలు కూడా గుర్తించారు. తప్పకుండా ఈసారి బీఆర్ఎస్కి ఓట్లు వేయాలి, కేసీఆర్ నాయకత్వాన్ని బలోపేతం చేయాలని చెప్పి ఈ జిల్లా ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకే ఈ జిల్లాలో అవకాశం మెండుగా ఉంది గెలవడానికి. తప్పకుండా మా ప్రయత్నం కూడా ఆ వైపే ఉంటుంది.